డోన్ రెవెన్యూ పరిధిలోని ధర్మవరం గ్రామానికి చెందిన రైతు రంగనాయకులకు ప్రభుత్వం అందించిన భూమిని ఇతరులు అక్రమంగా కబ్జా చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని ప్లాట్లు వేయాలనే యత్నం చేస్తున్నారని రంగనాయకులు ఆవేదన వ్యక్తం చేశారు రైతు రంగనాయకులు మాట్లాడుతూ ధర్మవరం గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే లో తొమ్మిది వందల ఎనిమిది తొమ్మిది వందల ఎనిమిది బై రెండులోని మూడు ఎకరాలు నలభై సెంట్ల భూమిని ప్రభుత్వం తమ తండ్రి దాయతలకు పట్టాలుగా మంజూరు చేసిందని తెలిపారు ఆ భూమిలో తమ కుటుంబం సాగు చేసుకుంటూ జీవనం సాగించిందని వృత్తి అవసరాల కోసం వేరే ప్రాంతాలకు వెళ్లి తిరిగి వచ్చేలోపు ఆ భూమిని కొందరు కబ్జా చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు తెలిసిందని అన్నారు ఇప్పుడు రికార్డులు చూపుతూ పంతొమ్మిది వందల ఆరులో చేసినట్లు చూపిస్తున్నారు కానీ ఎవరు రిజిస్టర్ చేశారో కూడా స్పష్టంగా తెలియటం లేదని పేర్కొన్నారు ప్రభుత్వ భూములను భూములేని వారికి ఇవ్వటం వెనుక ఉద్దేశం వారు సాగు చేసుకుని జీవనోపాధి పొందడమేనని కానీ ఇప్పుడు ఆ భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం రిజిస్టార్ అవుతుండటం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు ధర్మవరం గ్రామ పంచాయతీ సర్వే నంబర్ తొమ్మిది వందల ఎనిమిది ఇది ప్రభుత్వ భూమిగా గతంలో ఎస్సీలకు ఇది పట్టాలు ఇచ్చడం ఇవ్వడం జరిగింది ఒక డెబ్బై మూడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలోన ఇక్కడ రంగస్వామి చిన్నమల్లన్న అనే ఇద్దరుకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది ఆ పట్టాలు చిన్నమల్లన్న అని ఆయన మా తండ్రి గారు ఆయన నుంచి రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోన మేము ఎంఆర్ ఆఫీస్ కు పోయి మా నాన్నగారికి హెల్త్ పాలేనందులో మేము వచ్చేసి మా పేరు మీద పట్ట పాస్బుక్లు కావాలి సార్ అని చెప్పి మేము అడిగాము మరి మా తండ్రి గారికి ఏమో అప్పుడు ఇచ్చిన భూమి ఇంతవరకు మీరు ఎందుకు మీరు దీంట్లో లేరు అని అని చెప్తే మా తండ్రి గారు బతక బతకడం కో కోసం ఊరిసిపోవడం గుంటూరులోనే దాదాపుగా ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు ఉండొచ్చినారు ఇదంతా మేము పుట్టముందు జరిగింది మేము పుట్టిన తర్వాత ఇవన్నీ రెవెన్యూ ఆఫీసులో రికార్డులన్నీ దేవులాడి ఈ రికార్డులను పట్టుకొని మా భూమి మాకు కావాలని చెప్పేసి ప్రభుత్వం మాకు ఇచ్చింది మా తండ్రి గారు తదనంతరం మాకే కావాలని చెప్పేసి మేము ఈ భూమి రికార్డులను తీపిచ్చి బయటికి మళ్ళీ మా పేరు కింద రెండు వేల ఇరవైలో గవర్నమెంట్ తో మేము ఈ పాస్బుక్ ఇప్పించుకోవడం జరిగింది అప్పుడు ఉన్న ఎంఆర్ఓ విఆర్ఓలు రికార్డు పరిశీలించిన తర్వాతనే మా పేరు మీద ఆన్లైన్ ఎక్కిచ్చారు మూడు ఎకరాల నలభై నలభై జంట్ల భూమిని ప్రస్తుతానికి ఇప్పుడు నాలుగు ఎకరాల నలభై జంట్లుగా విభజించి అక్రమదారులు ఇక్కడ పర్మిషన్ లేకుండా కుడా అప్రూవల్ కాని పంచాయతీ అప్రూవల్ కానీ లేకుండా ఇది ఎస్టెంట్ పెంచడం జరిగింది ఫ్లాట్లు వేసి ఇక్కడ ఇండస్ట్రీలుగా కొనసాగుతున్నారు ఎనభై ఆరులోనే ఇది రిజిస్ట్రేషన్ అయింది అంటున్నారు ఎనభై ఆరులోనే రిజిస్ట్రేషన్ ఎట్ అవుతుంది ఇప్పుడు ఎస్సీ ఎస్ లకి ఇచ్చిన సాగు కోసం ఇచ్చిన భూమి ఇది రిజిస్టర్ కాకూడదు అలాంటప్పుడు ముందున్న రంగస్వామి చిన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ కావాలా వాళ్ళకే లేంది వీళ్ళకి ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది ఒకవేళ రిజిస్ట్రేషన్ అయినా గానీ ఈ భూమి కొనడానికి వాళ్ళెవరు తీసుకొని వాళ్ళు సొమ్ము చేసుకోవడం కోసం అయితే ఈ భూమి కాదు కదా ఇది ప్రభుత్వ భూమి సాగు చేసుకోవడం కోసమే వారసత్వంగా తదనంతరంగా మాకైతే చెందుతుంది కానీ మేము అమ్మాలన్న ఉద్దేశంతో మాకు లేదు మేము సాగు చేసుకోవాలనే ఉద్దేశంతోనే మేము రికార్డులన్నీ పర్సలించి మా పేరు మీద తీసుకున్నాం పంచాయతీ సెక్రటరీ నిన్ననే మేము దీన్ని ఇక్కడ అక్రమంగా కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది దీన్ని నా పండు సార్ అని చెప్తే ఆయన ఏమన్నా అది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండదంట మరి అది అయితే ఎవరు పంచాయతీ సెక్రటరీ ఎవరు రామకృష్ణ అనే పంచాయత్ సెక్రటరీ ఇక్కడ పర్మిషన్ అన్నారు పర్మిషన్ అయితే లేదు మూడు రోజుల నుంచి ఇప్పుడు తెస్తా అప్పుడు తెస్తా అని చెప్పి పేపర్లు కూడా చూపించలేదు నేను కూడా వాళ్ళకు కూడా కంప్లైంట్ చేశాను ఇప్పుడు ఆ కుడా వాళ్ళ దగ్గర నుంచి మాకు రిప్లై వచ్చిందంటే మేము వాళ్ళకి నోటీస్ పంపిస్తామని చెప్పారు దీనికి ముఖ్యంగా ఒక నా ఇది నా సమస్య కాదు రెవెన్యూ రికార్డులలో భూమి మూడెకరాల నలభై సెంట్లు ఉంటే ప్రభుత్వ భూమిగా ఉండేది రిజిస్ట్రేషన్ అయ్యేదే కాక మరి నాలుగు ఎకరాల నలభై సెంట్లని విస్తీర్ణం పెంచడం ఇది దుర్మార్గం ఇవన్నీ ఇట్లోన ముఖ్యంగా మల్లారెడ్డి అనే విఆర్ఓ అతని చేతి వాటం బాగా గట్టిగా ఉంది దానికి మేము కంఠాపదంగా చెప్పగలుగుతాం ఎందుకోసరం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఓసీలు ఉన్నారు ఆ రెడ్లకు రెడ్లకు అనుకూలంగానే చేసినందు వల్లనే మేము దళితులం మా గెస్టులకు సంబంధించిన భూమి మా దట్లా తీసేస్తారని చెప్పి మేము గతంలో ప్రశ్నిస్తే మీరు తీసేయలేదు కదా వాళ్ళ భూమి వాళ్ళకి ఎక్కించినాం నీ భూమి నీకెక్కిచ్చినాం కదా అని అని అన్నాడు మరి మాకుంది భూమి మూడెకరాల ఎకరాల నలభై జంతులు నా పేరు కింద ఉంటే మరి మూడు ఎకరాల నలభై జంట్లు ఎస్టెంట్ అయితే మిగతా ఎకరా భూమి ఎక్కడి నుంచి తెచ్చించారు ఏమన్నా ఎంఆర్ఓ ఎంఆర్ఓ నుంచి తీసుకొచ్చినారా లేకపోతే మల్లారెడ్డి సొంత భూమి తీసుకొచ్చి అతికించినాడా అనే దాన్ని నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నా రెవెన్యూ ఆర్డిఓ కానీ వారి కలెక్టర్ గాని దీనిపైన స్పందించి ఏంటనే ఇలాంటి భూములు ఒక నా సమస్య కాదు నేను నా పర్సనల్ సమస్య నేను నేను మాట్లాడడం లేదు దీనిపైన ప్రభుత్వ ఆస్తుల పైన నేను చాలా వరకు పోరాటాలు చేశాను మరి ఇప్పటికైనా స్పందించి ఇలాంటి అక్రమాలని అరికట్టాలని చెప్పి నేను సవినంగా. మనవి చేస్తుంది అన్న ప్రభుత్వ అధికారులు పై అధికారులు ఉన్నత అధికారులు రెవెన్యూ సంబంధించి కలెక్టర్ కావచ్చు కావచ్చు ప్రభుత్వ భూములు ఎవరిలో స్వాధీనం చేసుకున్నా ఎందుకంటే డ్రోన్ ఇట్లా లూటీ అవుతున్నాయి ఎందుకు అధికారులు చర్యలు తీసుకోకుండా రిజిస్ట్రేషన్ అంటారు ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ కావడం అంటే అందులో ముందు చేతి వాటం ఎవరికి పెడతారు అంటే ఫస్ట్ రెవెన్యూ వాళ్ళు విఆర్ఓ ల్యాండ్ కన్వర్స్మెంట్ కాకుండా ఫ్లాట్లు వేసి అమ్మడోతున్నాయంటే అది రిజిస్టర్ ఆఫీస్లోనే చేతి వాటం రిజిస్టర్ ఆఫీస్ లో కూడా చేతి వాటం ఏ విధంగా జరుగుతుందంటే రొపిటెడ్ లిస్ట్ అని చెప్పేసి ఒక లిస్ట్ తయారు చేస్తారు ఆ లిస్ట్ లో ఎవరి భూమి పెట్టాలా ఆన్లైన్ లో ఎవరి భూమి పెట్టకూడదు అంటే ఇది రిజిస్ట్రేషన్ భూమి అవుతుందా లేదా అనేది అందులో లిస్ట్ లో ఉంటేనే రిజిస్టర్ చేస్తాం లిస్ట్ లో లేకపోతే రిజిస్టర్ కాదని చెప్తామని చెప్పేసి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్తారు ఇదే మాట మేము రిజిస్టర్ ఆఫీస్ కానీ సబ్ రిజిస్టర్ని మరి ఆర్డిఓని వీళ్ళందరినీ కూడా అడిగితే ఆ లిస్టు తయారు బాగా నేను మేము పరిశీలిస్తామంటాడు అంటారు కానీ కలెక్టర్ అన్ని పైనుంచి లిస్ట్ ఇచ్చేది కలెక్టర్ మరి ఏమన్నా ఆఫీస్లో కూర్చొని ఏమైనా నిద్రపోతుంటాడో తెలియదు కానీ నాకైతే అసలు ఆ లిస్టు ప్రభుత్వ భూమి రిజిస్ట్రేషన్ అవుతుందంటే ఈ మధ్య కాలంలోనే కలెక్టర్ గారు వచ్చి ఒక ఇన్స్ట్రక్షన్ లోనే వచ్చి వచ్చి చూసిపోయినారు డోన్ లో చూసిపోతే ఏమంటున్నారు వారు అయ్యా ప్రభుత్వ భూములకు మీరు అర్జీ అర్జీలు లేనిగా అని చెప్పేసి దండించడం జరిగిందంట అదైతే నేను అంటా ఉన్నారు కానీ ఆ దండించడం ఏందో ఇది నా భూమి ఇది ప్రభుత్వ భూమి అందులో వచ్చేసి మాకు స్వాధీనం అవుతుంది లేదా ప్రభుత్వ స్వాధీనం కావాలని చెప్పేసి నేను వాదిస్తున్నాను ఇది ఒక్కటే కాదు నేను ఇంకా ప్రభుత్వ భూమి వంకా వాగులకు సంబంధించింది కూడా నేను పీజీఆర్ఎస్ లో కంప్లైంట్లు కుప్పలు కుప్పలు ఉ అది ఇంతవరకు వరకు కలెక్టర్ పరిశీలించలేదు ఒక కలెక్టర్ కూడా దీనికి మూల కారణం అవుతున్నాడు ప్రభుత్వ ఆస్తులను మందికి కట్టబెట్టడం లో కలెక్టర్ కానుంచి కింద పలారు వరకు అందరూ అలా ఈ పొలంలో అయితే గజ్జాగారులను అనే వాళ్ళైతే ఫస్ట్ జమ్మలగడ్డ బాలాజీకి రిజిస్ట్రేషన్ అయినట్టు జలగడ్డ బాలాజీ కన్నా ఇంకా వేరే వ్యక్తి రిజిస్ట్రేషన్ అయిందని అంటున్నారు ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రంగస్వామి అనే వ్యక్తి బతికి లేడు అది అది పూర్తి రికార్డు ప్రకారంగా చూస్తే ఆయన బతికి లేడు ఎవరేం కాదు ఆయన కూడా మా దాదులోడే మాకు సంబంధించిన వ్యక్తి అంటే దొంగ రిజిస్ట్రేషన్ చేయించినారు దొంగ పట్టాలు దొంగ రిజిస్ట్రేషన్ దొంగ డాక్యుమెంట్లు కుట్టించుకొని పెళ్లి రోజు లోట్లు వేసి సున్నం బట్టీలు పెట్టి ఫ్యాక్టరీలు కట్టి లోన్లు తీసుకున్నా మాకు ఎన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నాయి అని అని వీళ్ళు చెప్తున్నారు రిజిస్ట్రేషన్లు కూడా ఎందుకు మార్చి మార్చి పెడతారు అంటే దాంట్లో సర్వీస్ పెరుగుతుంది అనేది వాళ్ళ నమ్మకం మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది ప్రభుత్వం గుడ్డి అని నిద్ర అవుతుంది అంటే ఒకటి నుంచి ఒక నలుగురుకు రిజిస్ట్రేషన్ లేకపోతే సర్వీస్ పెరిగింది అనే దాంతంగా ఊకుంటుంది ఒక్కసారి ఇది అక్రమంగా ఇది ప్రభుత్వ భూమి ఒకరికి రిజిస్ట్రేషన్ అయిందంటే ఈ భూమిని వెంటనే ఎందుకు తొలగించరు తొలగించే హక్కు వాళ్ళకు ఉంది వాళ్ళ చేతిలో ఉంది వాళ్ళ చేతిలో పనే కదా ఇలా గత ప్రభుత్వంలో దాదాపుగా రెవెన్యూ భూమి రెండు వేల ఇరవై పైన పబ్జా గురైంది దాన్ని మేము ఎమ్మెల్యే దీన్ని మొత్తం అంతా కలిసి ప్రభుత్వం విధంగా ఎమ్మెల్యే తీసుకొని చర్యలు తీసుకుంటా ఉన్నారు దాని గురించి మీకు నమ్మకున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఒకటే మాట చెప్తున్నాడు మేము ప్రస్తుతానికి ప్రభుత్వ ఆస్లని కాపాడుతాము ఈ ఏదైతే భూ చట్టాలన్నా ఇరవై రెండు ఏ చట్టం ఉందో దాన్ని ప్రజలకి సేరువుగా అయ్యేటట్టు చేస్తాం ప్రజల ఆస్తులను కాపాడతాం ప్రభుత్వ ఆస్తులను కాపాడతాం ఏవి పాత డాక్యుమెంట్లు ఉంటే కూడా తీసుకుని వాళ్ళ ఆశలు వాళ్ళకు ఉప చెప్తాం రీసర్వే అని మరి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు మరి ఆయన మాట నిలబెట్టుకుంటాడా అంటే ఇప్పుడు ఇక్కడ మీరు నేను అనుకుంటే అది కుదరదు వాస్తవంగా ప్రజలైతే నమ్మాలంటే కాస్త టైం ఉంది ఇప్పుడు సంవత్సరం అనారావు సంవత్సరం అవుతుంది చూద్దాం తర్వాత ఏం చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నా ఎస్సీకి చెందిన భూములు ప్రభుత్వ భూములు ఏదైనా కబ్జాలకు గురవుతున్నాయి కదా మీరు ఏమైనా పదార్థాలు ఏసీ అధికారులు అయితే ఎవరికన్నా వచ్చు ఏమైనా వినియోగించుకుంటారో ఒక రైతుగా ఏజీబీ అధికారులకు ఇస్తే ఏం జరగదు సార్ ప్రస్తుతానికైతే ప్రస్తుతం రెవెన్యూ కలెక్టర్ కార్యాలయం వీళ్ళే చూసుకోవాలా వీళ్ళు చూసిన తర్వాతనే ఏమైనా ఇంకా పై అధికారులకు కావచ్చు రాష్ట్ర సెక్రటరియట్కి కావచ్చు చూస్తాం అట్లా కాని పక్షంలో మేము న్యాయపరంగా ప్రభుత్వ ఆస్తులని ఈ ఎస్సీ ఉన్న ఆస్తులను కాపాడాలని చెప్పేసి లీగల్ గా కోర్టు కూడా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను కోర్టుకు ఆల్రెడీ మేము పంపించాము దాన్ని కొద్దిగా ఇంకా ఫైల్ వచ్చేది పెండింగ్ ఉందని అందుకనే ఆపాలని చెప్పి ఇక్కడ ట్రై చేస్తే పంచాయత్ సెక్రటరీ కూడా వాళ్ళు కొద్దిగా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు ఈ నిర్లక్ష్యానికి ఈ ధర్మవరం సెక్రటరీ రైమాను తర్వాత వచ్చేసి అంతకు ముందున్న సెక్రటరీ రామకృష్ణ అనే వ్యక్తి కూడా వీళ్ళు దీనికి అవుతున్నారు ఇక్కడ అసలు లేవుటికే పర్మిషన్ లేనప్పుడు వాళ్ళు కట్టుకోవడానికి ఎలా పర్మిషన్ ఇస్తారో అది కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతాం వాళ్ళ పైన చర్యలు తీసుకునే విధంగా కూడా నేను పోరాటం చేస్తాను